అందరికీ నమస్కారం. మీ అందరికీ చాందిని చెప్పే Chandamama kathalu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్న కథ ఏంటంటే పరమానందయ్య శిష్యుల కథల్లో నుంచి శిష్యుల పురాణ ప్రవచనం అన్న కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి రామాపురం అనే గ్రామంలో అమ్మవారి ఉత్సవాలు వస్తాయన్నమాట. దసరా అమ్మవారి ఉత్సవాలు. అయితే కొన్ని కొన్ని గ్రామాల్లో ఏంటంటే పరమానందయ్య గారు ఏంటంటే చుట్టుపక్కల అన్ని గ్రామాలను కల్లా బాగా పురాణాలు ప్రవచనాలు చెప్పడంలోనూ ఆయన తిట్ట అనమాట. ఆయన మించిన వారు ఎవరూ లేరు ఆ బ్రాహ్మణుడు. అయితే ఒక రామాపురం గ్రామం నుంచి ఆ గ్రామ పెద్ద ఆయనతో ఒక నలుగురు ఐదుగురు అనుకుందాం, వాళ్ళు వచ్చి పరమానందయ్య గారిని అడుగుతారనమాట. అయ్యా, దసరా ఉత్సవాలు వస్తున్నాయి, మీరు వచ్చి పురాణం చెప్పాలి, మీరు ప్రతి సంవత్సరం చెప్తారు కదా, మా గ్రామస్తులందరికీ మీ పురాణం అంటే చాలా ఇష్టం అనేసి అంటే పరమానందయ్య గారు అంటారు, చూస్తున్నారు కదా నాకు ఇప్పుడు తీవ్రంగా జ్వరం వచ్చింది, నేను ఇప్పుడు పురాణ ప్రవచనం చెప్పలేను, దయచేసి నన్ను క్షమించండి, ఇంకెవరినైనా చూసుకోండి అని చెప్పి అంటారు పరమానందయ్య గారు. అయితే ఆ గ్రామస్తులు మాత్రం లేదయ్యా, మీరు తప్పకుండా రావాలి, ఎలాగైనా మీరే రావాలి, కొంత కాస్త ఓపిక చేసుకొని రావాలి అని అంటారా గ్రామస్తులు. అయితే పరమానందయ్య గారు మరి ఇంకా వాళ్ళ కోరికను కాదనలేక ఏం చేస్తారంటే, అయితే పర్వాలేదు, నా దగ్గర శిష్యులు కొందరికి నా అంత కాకపోయినా కొంత పురాణాలు అయితే నేను నేర్పించాను, భారతం, భాగవతం, రామాయణం లాంటివన్నీ వాళ్ళకి నేను నేర్పించాను, అందుకని చెప్పి నా శిష్యులు వచ్చి ప్రవచనం చెప్తారు అని చెప్పి చెప్తారనమాట పరమానందయ్య గారు. అయితే సరేనని చెప్పి వీళ్ళు ఏం చేస్తారు, మీరు కూడా మీ శిష్యులతో పాటు రండి, మీ శిష్యుల ప్రతిభను మీరు కూడా దగ్గరుండి చూసినట్టు ఉంటుంది, మీకు మేము ఎడ్ల బండి ఏర్పాటు చేసి ఆ ఊరికి వెళ్ళడానికి ఏర్పాటు చేస్తాం, అలాగే అక్కడ మీకు మా ఆచార్య గారితో చెప్పించి మీకు మందు ఇప్పిస్తాము, మీ జ్వరం కూడా తగ్గిపోతుంది అని చెప్పి చెప్తారు. సరేనని చెప్పి పరమానందయ్య గారు తన శిష్యుల్ని తీసుకొని ఆ గ్రామానికి వెళ్తారనమాట. అయితే ఆ గ్రామానికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, పరమానందయ్య గారికి ఆచార్య గారికి చెప్పి మందు ఇప్పిస్తారు. పరమానందయ్య గారికి ఆయన శిష్యులకి బస ఏర్పాటు చేస్తారు ఆ గ్రామస్తులు. అయితే సరేనని చెప్పి ఇలా ఉండగా సాయంత్రం అవుతుంది అనమాట. అయితే ఇంతలోనూ సాయంత్రం అయ్యేసరికి ఇలా ప్రవచనం చెప్పడానికి గ్రామస్తులు వచ్చి శిష్యుల్ని పిలిచేసరికి వాళ్ళల్లోన ఒకడొచ్చి అక్కడ నిలబడతాడనమాట. రామాలయంకి వచ్చి నిలబడతాడు. ఆ చుట్టుపక్కల జనాలందరూ చాలామంది ప్రజలందరూ గుమిగూడి ఉంటారు ప్రవచనం వినడానికి. అయితే ఆ శిష్యుడు ఏం చేస్తాడు, అతను అసలే మందభాగ్యుడు కదా, మందబుద్ధి కదా. ఇతను ఏం చేస్తాడు, తనకొచ్చిన ఆ కాస్త ముక్కలు కూడా మర్చిపోతాడనమాట శిష్యుడు. మర్చిపోయి ఇప్పుడు నేను చెప్పబోయే పురాణం ఏంటో మీకు ఎవరికైనా తెలుసా అని చెప్పి అంటాడు. అయితే తెలుసా అంటే వీళ్ళేంటి, వాళ్ళకి తెలియదు కదా నిజంగా అతను ఏం పురాణం చెప్తాడు. అందరూ కూడా ముక్తకంఠంతో మాకు తెలీదు తెలీదు అనేస్తారు. అయితే మీకు తెలియనప్పుడు నేను చెప్తే మాత్రం మీకేం తెలుస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అలా ఒకరోజు అయిపోతుంది. దాని తర్వాత రెండో రోజు ఏం చేస్తాడు, మళ్ళీ ఇంకొక శిష్యుడు వస్తాడు అవధానులు అనేసి వచ్చి అడుగుతాడనమాట. అదే ప్రవచనంకి వస్తాడు, ఏర్పాటు చేస్తారు అంతా, ప్రవచనం వినడానికి ప్రజలందరూ వస్తారు. అక్కడ గుడి దగ్గరికి మరో శిష్యుడు అవధానులు వస్తాడు. వచ్చి అడుగుతాడు, ఇలాగే నిన్న అంజనాద్రి అడిగినట్టు అడుగుతాడు, ఇప్పుడు నేను చెప్పబోయే ప్రవచనం మీకు తెలుసునా అని. అయితే నిన్న వీళ్ళు ఏం చేస్తారు ప్రజలంతా కూడాను, ఈ అంజనాద్రికి తెలియదు అనడంతో అతను ఏం చెప్పకుండా వెళ్ళిపోయాడు కదా, దాంతో ప్రజలంతా మాకు తెలుసు తెలుసు అని అన్నారనమాట ముక్తకంఠంతో. అయితే ఈ అవధానులు ఏం చేస్తాడు, సరేనని చెప్పి మీకు తెలుసు కదా, మీకు తెలిసినప్పుడు మరి ఇంకెందుకు మరి నేను చెప్పడము, మరి నేను చెప్పడానికి ఇంకేముంటుంది మీకు తెలిసిపోయిన తర్వాత అని చెప్పి అతను కూడా వెళ్ళిపోతాడనమాట. అయితే అలా రెండో రోజు ప్రవచనం కూడా ఉట్టెక్కిపోతుంది. ఇక మూడో రోజు వస్తుంది. మూడో రోజు నాడు అన్నం భట్టు అని చెప్పి అతను ఒక శిష్యుడు వస్తాడనమాట ప్రవచనం చెప్పడానికి రామాలయంకి. అతను కూడా సేమ్ వీళ్ళిద్దరి పరిస్థితి అతనికి వస్తుంది. అతనికి ఎన్నో అనుకుంటాడు, ఏవో చెప్పేస్తాను పురాణాలు ఏవో కథలు అనేసి అని అనుకుంటాడు అతను కూడాను. అయితే ఈ జనాలు ఈ ప్రజలు వీళ్ళందరినీ చూసేసరికి ఇంకా అతనికి కూడా నోట మాట రాక అప్పుడు అతను ఒక మాట అంటాడు, ప్రజలారా, పురాణ ప్రవచనం వినడానికి వచ్చిన మీ అందరికీ ఒక మాట అడగాలనుకుంటున్నాను. అదేంటంటే మీకు నేను చెప్పబోయే పురాణం ఏంటనేది తెలుసా అని చెప్పి అడుగుతాడనమాట. అయితే వీళ్ళు ఏం చేస్తారు, ముందు రోజు అంజనాద్రి వచ్చి అడిగితే ఈ ప్రజలందరూ మాకు తెలియదు అంటే అతను వెళ్ళిపోయాడు. సరే మీకు తెలియదు కదా నేను ఇంకేం చెప్తాను అని. అయితే రెండో రోజు వచ్చి అవధానులు వచ్చి అడిగితే అతనికి కూడా తెలియదని చెప్పేశారనమాట వీళ్ళు. అంటే అతనికి తెలుసు అని చెప్తారు. అయితే మీకు తెలిసినట్టు మరి నేను చెప్పడానికి ఏముంటుంది, అందుకని మరి నేను ఇంకేం చెప్పక్కర్లేదని చెప్పి అవధానులు వెళ్ళిపోతాడు కదా. అయితే ఇప్పుడు ఇతనేం చెప్తే ఏమంటాడు అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారు, కొంతమంది ఏమో మాకు తెలుసు అంటారు, మరి కొంతమంది ఏమో మాకు తెలీదు అంటారు ఆ పురాణం ఏంటనేది.
అయితే ఈ అన్నం భట్టు ఏం చేస్తాడు చాలా తెలివిగా, అయితే మీరు ఒక పని చేయండి, మీలో తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి ఆ పురాణ కథలు అని చెప్పేసి ఇంక నేను చెప్పడం ఎందుకని చెప్పి తను వెళ్ళిపోతాడనమాట. దీనికి ఆ బస దగ్గరికి వెళ్ళిపోయేసరికి ఇక గ్రామస్తులు నలుగురు ఐదుగురు ఉంటారు కదా, ఊరి పెద్ద, అందరూ కలిసి పరమానందయ్య గారి దగ్గరికి వచ్చి శిష్యులు చేసిన నిర్వాకం చెప్తారనమాట. ఈ 3 రోజులు వీళ్ళు చేసిన పని ఇది, ఇలా చేశారు మాకు పురాణ ప్రవచనం చెప్పమంటే అని చెప్పి అంటే గురువుగారు అంటారు, అయితే వీళ్ళు తెలివిలేని వాళ్ళు అనుకున్నాను కానీ వీళ్ళు ఇంత అతి తెలివైన వాళ్ళని నేను అనుకోలేదు. సరే అయితే నేను మీకు పురాణం ప్రవచనం చెప్తాను, నా ఆరోగ్యం కూడా కాస్త కుదుట పడింది, మీరిచ్చిన మీ ఆచార్య గారు ఇచ్చిన మందుతోటి మీరు వెళ్ళండి అని చెప్పి చెప్తాడనమాట. అయితే సరేనని చెప్పి అందరూ వెళ్ళి ఆచార్య గారు ఇచ్చిన మందుతో ఆయనకి పరమానందయ్య గారికి ఆరోగ్యం కుదుట పడింది. ఆయన వచ్చి పురాణం చెప్తారని కానీ ప్రజలందరూ సంతోషిస్తారు. పరమానందయ్య గారు వచ్చి పురాణం చెప్తారనమాట. చక్కగా భాగవతం, రామాయణం ఏదో ఒకటి మొత్తానికి చెప్తే ప్రజలందరూ అది విని ఆనందిస్తారు. తర్వాత పరమానందయ్య గారు తన శిష్యులతో కలిసి తన గ్రామానికి వెళ్ళిపోతారు. కథ కంచికి మనం ఇంటికి. అదండి ఈ వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.